నిన్న గౌరవ్ ఎలిమినేషన్ అయ్యాక క్యాప్టెన్సీ రూమ్లో తనూజ ఉంటే ఒంటరిగా కళ్యాణ్ వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడనమాట. సో కాసేపు గౌరవ్ గురించి కూడా తను మాట్లాడడం జరుగుతుంది. అంతకుముందు చాలా క్యూట్గా ఉన్నావు, నన్నే విసిరి పారేసావు, నువ్వు చాలా స్ట్రెంగ్త్ బాగా ఆడతావు అంటూ గౌరవ్ అయితే చెప్పాడు. నిన్న వెళ్ళేటప్పుడు క్రయింగ్ బేబీ అని చెప్పాడు చూసావా. అండ్ నా దగ్గర సేవింగ్ పవర్ ఉన్న నది రోజులు నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది హౌస్మేట్స్తో. దానివల్లనే అందరూ నాతో క్లోజ్గా ఉండడానికి ట్రై చేశారు. అది లేకపోతే అది ఉండడం వల్లనే ఎవరు ఏంటి అనేది తెలిసింది. ఎందుకంటే వారికి యూజ్ చేస్తాను కదా అని నాతో మంచిగా మాట్లాడారు అంటూ అయితే కళ్యాణ్తో షేర్ చేసుకుంటుంది. అలాగే భరణి గారు మిర్చి ఇచ్చిన విషయం కూడా కళ్యాణ్తో షేర్ చేసుకుంటుంది అనమాట. ఇక వచ్చేసి కళ్యాణ్ హా చెప్పు ఏమో మాట్లాడుతున్నావు కదా ఇందాక అని అడుగుతాడు. ఏం లేదు అంటూ తనుజ అయితే నువ్వే కదరా మధ్యాహ్నం ఏదో చెప్తున్నావు అంటూ అయితే కళ్యాణ్ అడుగుతాడనమాట. తనుజ ఏమో ఏమీ లేదు ఏమున్నాయి చెప్పు అన్నీ మాట్లాడుకుందాం అని అంటూ ఉంటాడు. నాకేం లేవు అని తనుజ మళ్ళీ అంటుందన్నమాట. మధ్యాహ్నం కదా చెప్తానన్నావు అన్నట్టుగా మళ్ళీ చెప్తే ఎప్పుడు ఏం చెప్పాలో అప్పుడే చెప్పేయాలి, అప్పుడు ఏం ఉండకూడదు మైండ్లో అంటూ అంటుంది. ఆ రోజు నువ్వు యునానిమస్గా నీ పేరు వచ్చేసింది, తనుజకి ఇచ్చేద్దామని అందరూ డిసైడ్ చేశారు అంటూ అయితే కళ్యాణ్ చెప్పడం జరుగుతుంది. నువ్వు అక్కడ ఉన్నావా అంటుంది. అందరూ ఒకే పేరు చెప్తుంటే అని చెప్పబోయాడు ఏదో. అంతలోనే భరణి గారు ఇమ్ము నా పేరు తీసుకోలేదు కదా, ఆయనేమో ఏదో పిలుస్తారు, ఆయన కదే ఏదో చెప్తారు, నాకు అర్థమైంది ఇప్పుడు అంతా అంటారు. మళ్ళీ నెక్స్ట్ డే చూసేసరికి సేమ్ అలానే ఉంటారు, ఏదైనా చెప్పడానికి వెళ్తే తీసుకోరు అంటూ అయితే తనుజ కళ్యాణ్కి చెప్పడం జరుగుతుంది. నువ్వు ఏం చెప్పడానికి వెళ్ళావని మరి ఇందాక బ్లూ సోఫా దగ్గరికి అని కళ్యాణ్ అడుగుతాడు. అదే మిర్చి ఇచ్చేటప్పుడు ఇంకా దాని నుంచి బయటకు రాలేదు, అదే విషయం పట్టుకొని ఇది చేస్తుంది. ప్రతిసారి నామినేషన్స్ అంటే నేను ఒకేసారి కదా నామినేషన్ చేసింది అంటూ అయితే తనుజ చెప్పడం జరుగుతుంది. నువ్వు చెప్పావా అతను చెప్పాడా అని కళ్యాణ్ అడుగుతాడు. ఆయన చెప్పాడు కదా గ్రీన్ మిర్చి ఇచ్చేటప్పుడు అంటూ తనుజ చెప్తుంది. కాదమ్మా బ్లూ సోఫా దగ్గర అని కళ్యాణ్ అంటే నేను వెళ్ళి అడిగాను, నేను ఎన్నిసార్లు నామినేట్ చేశాను మిమ్మల్ని, నేను చేసింది ఒకేసారి కదా అని మాట్లాడాను. అప్పుడు భరణి గారు కూర్చో అమ్మా మాట్లాడుకుందాం అని అన్నాడు. లేదు లేదు ఇప్పటి వరకు కూర్చొని మాట్లాడాను చెప్పండి అన్నాను. అప్పుడు ఆయన చాలా సీరియస్ అయ్యాడు అంటూ అయితే తనుజ కళ్యాణ్తో డిస్కషన్ చేసుకుంటుంది.